అన్న ఇప్పుడు అమ్మవారికి ఏమో మీదంతా ఒక రకం ఉన్నది, ఇటు సింహానికి ఏమో జూలు ఏదైతే ఉంటుందో ఆ జూలంతా నియం నియం జూలు లెక్కున్నది. అది ఏం జూలన్నా?
అది మన కొబ్బరి పొట్టు ఉంటుంది కదా, కొబ్బరి నారతోని, ఆ కొబ్బరి నారతో అంటే
కొబ్బరి పీసు. అయ్య కొబ్బరి నారతోటి వచ్చినటువంటి పీస్ తోటి నిజంగానే జూలు లెక్క ఎంత మంచిగున్నది చూడండి నుల్లా.
ఒకటి ఏంటంటే మనకు సింగిల్ పర్సెంట్ కూడా పొల్యూషన్ లేదు.
ఆహా.
మన కాన్సెప్ట్ కూడా జనాలు ఒక 15 ఏళ్ళ నుంచి నేను కోరేది ఒకటే, ప్లాస్టర్ ప్యారిస్ వీడి ఈ మట్టి విగ్రహాలు చేయాలని చెప్పేసి. నేను 10 ఏళ్ళ నుంచి నేను ఇక్కడ పెట్టి ఇక్కడ నిమజ్జనం చేస్తున్నందుకు ఇక్కడ ఇప్పుడు వైజాగ్లో, గుంటూరులో, విజయవాడలో, మళ్ళీ నాగోల్లో కూడా మనము మన కళాకారులు మన దగ్గర ఇక్కడికి వచ్చి ఇన్స్పిరేషన్గా తీసుకొని పిఎన్టీ కాలనీలో ఆల్సో వీళ్ళందరూ మట్టి విగ్రహాలు ఇలాంటివి తయారు చేస్తున్నా అంటే మనల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని, సో దాదాపు చాలా చేంజెస్ వస్తున్నాయి. ఇంకా రాబోయే
చాలా మంది ఇది చూసి పోయి వాళ్ళు కూడా అట్లనే చేస్తున్నారంట. మళ్ళా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ది ఆ విగ్రహాలు తీసుకుపోవడం ఎందుకు, నీళ్ళలు వేసుడు ఎందుకు, నీళ్ళని ఖరాబ్ చేసుడు ఎందుకు, ఉన్న కాడనే నిమజ్జనం చేయొచ్చు, లేకుంటే నీళ్ళలు వేసినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు అన్న ఆలోచనతోటి.
ఇప్పుడు ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈరోజు హుస్సేన్ సాగర్ మొత్తం నిండిపోయింది ప్లాస్టర్ ప్యారిస్.
అవు నిన్న పోయిన నాన్న ఆ బతుకమ్మను నిమజ్జనం చేయబోతే ఆ కొసకన్ని చిట్టి చిట్టి వినాయకులు, బుజ్జి బుజ్జి వినాయకులు, గింత వినాయకులు, గింత వినాయకులు, శ్రావణ వినాయకులు కనబడ్డాయి. ఆ వినాయకులను చూసేసరికి నాకు వినాయక నిమజ్జనమని అనిపిస్తున్నది తప్ప బతుకమ్మ నిమజ్జనం అనిపించలేదు.
అదే ఇప్పుడు నేను ప్రభుత్వం కూడా నేను ప్రతిసారి ప్రభుత్వాన్ని కూడా మాకు సరైన అవకాశాలు అన్ని సౌకర్యాలు కల్పిస్తే ఇంకా అవేర్నెస్ తెస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఇదే
నీకు ఎందుకు ఆలోచన వచ్చింది ఇక్కడ ఇంత పెద్ద విగ్రహం? ఇప్పుడు మామూలుగా విగ్రహం పెట్టాలనుకుంటాం మంచిదే.
ఓకే
ఇప్పుడు నేను అన్న కదన్నా, గింత విగ్రహమో గింత విగ్రహమో పెద్ద పిల్ల అన్నంత విగ్రహమో మంచిది, కానీ ఇట్లా అడుగులకు అడుగులు అడుగులకు అడుగులు పెంచుకుంటే గంత 72 అడుగులు ఎందుకు పెంచుతీవి?
అంటే మనం స్టార్టింగ్లో 5 అడుగుల నుంచి మొదలైంది ఇది.
ఎన్నేళ్ళన్నా?
ఇప్పుడు 26వ సంవత్సరం ఇది. మొన్న లాస్ట్ ఇయర్ సిల్వర్ జూబ్లీ అయింది.
5కు 26 అట్లయినా 31 కదన్నా, ఏడాదికి ఒక అడుగు పెంచినా.
అడుగు అట్లా పెంచలేదు, 5-5 అడుగులు అట్లా పెంచుకుంటూ వచ్చినాం. అంటే మనకు స్పెషల్గా ఏంటంటే ఇండియాలో మనకు ప్రతి రాష్ట్రం నుంచి ఎందుకు మన మాత దగ్గరకు వస్తారంటే రూపం అనేది ప్రత్యేక రూపం ఉంటుంది, ఎవరు ఊహించని రూపం అన్నమాట. సో ఆ రూపాన్ని బట్టి హైటు మనకు సెలెక్ట్ అవుతుంది.
ఇప్పుడు అన్న ఇప్పుడు అమ్మవారి వెనకాల సింహం, మీదేముందన్న?
Varahi Mata, Varahi Mata మీద పైన Varahi Mata అమ్మవారు.
Varahi Mata ఉన్నదో. అయ్యో నేను మా అమ్మవారినే చూడకపోతే మా వారాహమ్మను.
ఈ అమ్మవారి పేరు వచ్చేసి Shri Dhrugadevi Varahi Mata, దేవి Varahi Mata.
Shri Dhrugadevi Varahi Mata.
పైన విష్ణు బ్రహ్మ శివుడు ఉన్నారు, మహేశ్వరుడు ఉన్నారు.
మహేశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉన్నాయి.
వాళ్ళ ఆశీర్వాదంతోనే అమ్మలు ఇద్దరు కొలువుదీరారు.
కింద అమ్మ అంట, అమ్మ కింద దుర్గమ్మ అంట. అబ్బా తమ్ముడు నమస్తే, ఏం పేరు తమ్ముడు?
నమస్తే. సన్నీ,
సన్నీ. సన్నీ ఏ ఊరు మీది?
హైదరాబాద్.
ఎన్నేళ్ళు?
నేను చిన్నప్పుడు, నేను పుట్టినప్పటికెళ్ళి
మీ డాడీ చేస్తూనే ఉన్నాడు. మీ కొడుకా అన్న?